Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job blockchain developer. ఈ ఉద్యోగంలో మీరు క్రిప్టోకరెన్సీ ప్లాట్ఫామ్స్, స్మార్ట్ కాంట్రాక్ట్స్ మరియు బ్లాక్చైన్ అప్లికేషన్స్ పై పనిచేస్తారు. డీసెంట్రలైజ్డ్ యాప్స్, డియాప్స్ డిజైన్ చేయడం, స్మార్ట్ కాంట్రాక్ట్స్ డెవలప్ చేయడం మరియు బ్లాక్చైన్ టెక్నాలజీ ద్వారా బిజినెసెస్ కోసం ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ ప్రొవైడ్ చేయడం ఇందులో భాగం. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు స్కిల్స్ ఆధారంగా కంపిటిటివ్ పే ఉంటుంది. కొత్తగా రాబోయే అప్లికెంట్స్ కోసం blockchain tools, smart contract development మరియు క్రిప్టో అప్లికేషన్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 914. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.